సెప్టెంబర్ 16వ తారీఖు మంగళవారం రోజున ఈ యొక్క dhanassu రాశివారు ఒక వ్యక్తి కారణంగా ఖచ్చితంగా కూడా jarigedi ide. అయితే సెప్టెంబర్ 16వ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి ఏ వ్యక్తి కారణంగా ఏం జరుగుతుంది, dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచర
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఫలితాలు ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ వ్యక్తి కారణంగా ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తుల గురించి ముందుగా వారి యొక్క వ్యక్తిత్వాలు ఎలా ఉన్నాయి, గోచార ఫలితం ఎలా ఉందో తెలుసుకుందాం. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని గ్రహాలు అనేవి ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి. కొంతమందికి మాత్రం విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతూ ఉంది. గజకేసరి యోగంతో కొంతమందికి అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలానే మరి కొంతమందికి మాత్రం కొన్ని చిక్కులు అనేవి కలగబోతూ ఉన్నాయి. కొన్ని ఆటంకాలు, కొన్ని చిక్కులు చికాకులు అనేవి రాబోతూ ఉన్నాయి. అయితే కొంతమంది వ్యక్తులకి మరి ఎలాంటి మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి, కొంతమంది వ్యక్తులకి ఎలాంటి ప్రభావాలు రాబోతూ అంటే ప్రభావాలు కలగబోతూ ఉన్నాయి. అలానే కొంతమందిలో కొంతమంది వ్యక్తులకి ఏ విధమైనటువంటి గ్రహాల యొక్క ఫలితాలు అనేవి ఉన్నాయి, ఎలాంటి శుభ ఫలితాలు అనేవి ఎక్కువగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థికంగా లాభదాయకమైనటువంటి వ్యవహారాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా వీరు చాలా అంటే చాలా మంచి లాభాలను కూడా పొందబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వీరికి బాగా కలిసి వస్తుంది. వృత్తి యందు, వ్యాపారం యందు శుభ ఫలితాలు అనేవి ఎక్కువగా పొందబోతూ ఉన్నారు ఈ యొక్క dhanassu రాశివారు.
అలానే వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా కూడా అది అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. అనేక రంగాలలో కూడా, అంటే ఏ రంగంలో ఉండే వ్యక్తులు అయినా సరే కానీ వారి వారి రంగంలో ఏ పనికైనా న్యాయం చేస్తూ ఉంటారు. అంటే వారు చేసినటువంటి ప్రతీది కూడా శుభప్రదంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. లాభాలు అనేవి ఎక్కువగా కలిసి వస్తాయి. అలానే వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కానీ అందరికీ సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తారు. పేరు పలుకుబడి చూసుకొని వీరు ఎప్పుడూ కూడా గర్వపడరు. ఎంత పేరు ప్రతిష్ట ధన ధాన్యాలు ఉన్నా సరే కానీ వీరు చాలా అంటే చాలా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరు చేసేటటువంటి పనులు అన్నీ కూడా చాలా నీట్గా అంకిత భావంతో ఉంటాయి. అంటే చాలా అంకిత భావంతో పనులను చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా సరే చాలా అంకిత భావంతో చేస్తూ ఉంటారు. అలానే వీరికి జాతక రీత్యా ఉండే దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా వీరు ఉన్నతమైనటువంటి శిఖరాలను అందుకోవాలి అని చేసేటటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. చాలామంది ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగం కోసం కావచ్చు, అలానే కొన్ని రకాలైనటువంటి మంచి దాని గురించి అంటే ఏదైనా ఒక మంచిగా సాధించాలి, ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి అని మీరు ఏదైతే ఒక ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉన్నారో అది ఈ సమయంలో ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తారు. ఈ సమయంలో వీరు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరికి రాజయోగం అనేది కూడా పట్టబోతూ ఉంది. వీరి యొక్క జీవితంలో ఏవైతే సమస్యలు అనేవి ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. వీరు జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి శిఖరాలకు కూడా ఎదిగేటటువంటి వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటూ ఉంటారు. వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. అలానే కుటుంబ పరంగా కూడా వీరికి ఈ సమయం కుటుంబం కూడా వీరికి ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో వీరికి అందరూ కూడా మద్దతుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క జాతకంలో ఏవైతే సమస్యలు, ఏవైతే దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఖచ్చితంగా ఒక వ్యక్తి కారణంగా మేలు జరగబోతూ ఉంది. ఒక వ్యక్తి ఖచ్చితంగా కూడా వీరికి మేలుని చేయబోతూ ఉన్నారు. అయితే ఏ వ్యక్తి వీరికి మేలుని చేయబోతూ ఉన్నారు, ఏ రకంగా అంటే గనక వీరు ఒక మంచి టాలెంట్ ఉన్నా సరే వీరికి ఒక సరైన గైడెన్స్ లేకపోవటం వల్ల, లేదా ఒక పనిపైన అవగాహన లేకపోవటం వల్ల అటు వీరు అంటే ఒక పనిని చేయలేకపోవటం, ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి గొప్ప వ్యక్తి పరిచయం వల్ల వీరికి ఉండే సమస్యలు, కష్టాలు అనేవి తొలగిపోయి ఇక వీరు మంచిగా ఎదుగుతారు. జీవితంలో లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. లాభదాయకమైనటువంటి ఫలితాలను ఎక్కువగా పొందుతారని చెప్పుకోవచ్చు. ఇలా ఒక వ్యక్తి కారణంగా వీరికి మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలానే వీరి జీవితంలో అత్యంత ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనేటటువంటి ఆలోచన, కోరిక ఏదైతే ఉందో ఈ సమయంలో అది నెరవేరుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి లాభం అనేది చాలా ఎక్కువగా ఉండబోతూ ఉంది. చాలా ఎక్కువగా లాభదాయకమైనటువంటి వాతావరణం అయితే వీరికి కనిపిస్తూ ఉంది. ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మంచి జరగడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి మంచి లక్షణాలు అనేవి ఉంటాయి. వీరికంటూ కొన్ని మంచి లక్షణాలు ఉండటం వల్ల వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా ఒక విజయవంతంగానే ఉంటుంది. వీరు చేసే ప్రతి పనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. వీరి జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు అనేవి ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక dhanassu రాశి వారికి తిరుగులేనటువంటి అదృష్టం అయితే పడుతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి రాజ్యం ఏలేటటువంటి అవకాశం కూడా వస్తుంది. గజకేశరి యోగం, కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు వీరికి రావటం అంటే ఉండటం వల్ల ప్రస్తుతం అప్పులు, ఆర్థిక సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఆర్థికంగా వీరు పడుతున్నటువంటి ఇబ్బంది నుండి కూడా విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. రాజకీయ రంగంలో కూడా మంచిగా దూసుకు వెళుతూ ఉంటారు. వీరికి నచ్చినటువంటి వృత్తి ఉద్యోగాన్ని చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా సెప్టెంబర్ 16వ తారీఖు మంగళవారం రోజున ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి వల్ల సరైన మార్గంలో వెళుతారు. మీ యొక్క ఆశయాలకి ఆవిరిని అంటే ఆ ఊపిరిని పోస్తారని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే ఆశయాలు పెట్టుకుని ఉన్నారో, అలానే మీకు ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో, మీరు ఒక మంచి ఉత్తీర్ణతతో ఉండి ఏది సాధించలేకపోతూ ఉన్నారో, మీరు ఏదైతే చేయలేనటువంటివి ఉన్నారో వారు ఖచ్చితంగా మీకు తోడుగా నిలబడి అవన్నింటిలో కూడా మీకు సహాయం చేస్తారని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ విధంగా dhanassu రాశి వారికి అయితే ఇలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.